CLUETODAY news కి స్వాగతం. జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో శానిటేషన్ పరిస్థితిపై జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గురువారం క్యాంపు కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్డు, ప్రధాన కూడళ్లలో, చర్చి సమీపంలోని వార్డుల్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త పేరుకుపోవడంపై కలెక్టర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సంగారెడ్డి పట్టణంలో శానిటేషన్ పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైందన్నారు. మున్సిపల్ కమిషనర్ ఉదయమే వార్డుల్లో పర్యటించాలన్నారు. వార్డుల్లో పర్యటించి ప్రజలతో సమస్యలు అడిగి తెలుసుకోవాలన్నారు. తాగునీటి సమస్యలు, పారిశుద్ధ్య సమస్యలు వెంటనే పరిష్కరించాలన్నారు. పారిశుద్ధ్య ఆటోలు పట్టణంలోని అన్ని వార్డులు కవర్ చేయాలని, ప్రతి వార్డుకు ఆటోలు తిరగాలన్నారు. ప్రతి ఇంటి నుండి తడి, పొడి చెత్త వేరు చేసి సేకరించాలన్నారు. ఈ సమీక్షలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి Ravinder Prasad, municipal commissioner Prasad Chavan, sanitary ఇన్స్పెక్టర్లు, ఎన్జీఓలు పాల్గొన్నారు.
మోస్ట్లీ కలెక్ట్ చేసినప్పుడు అమౌంట్ కలెక్ట్ చేస్తాం. సో అమౌంట్
స్లమ్ ఏరియా మళ్ళీ వదిలేదు. ఒకసారి రేపు why those fellows
స్లమ్ ఏరియాలో కలెక్ట్ చేస్తారు.
collect చేస్తున్నారు sir, కానీ వాళ్ళు పక్కన పెట్టుకొని
are dumping in the lake?
వాళ్ళు చెప్పిన
మేడం అవుతుంది మేడం, మా దగ్గర మూడు వార్డులు మేడం, మూడు అవుతుంది madam.
ఎన్ని వార్డులు ఉన్నాయి మీకు? Daily
Daily day by day వస్తుంది madam, day by
day by day వస్తుంది.
day by day compulsory వస్తుంది మేడం.
ఒక రోజు ఎన్ని ఇండ్లు కవర్ చేస్తుంది ఒక ఆటో?
150, 300 రూపాయలు వస్తుంది మేడం.
యాక్చువల్ మేడం, వీళ్ళు ఏం చేస్తారంటే ఒక వార్డుని రెండు.
300. మీకు 500 ఇండ్లు చేయగలిగితేనే డైలీ అవుతుంది, లేదంటే ఆల్టర్నేట్ డేనే అవుతుంటుంది. సో అది మీరు డైలీ
ఇప్పుడు సార్ ఏం చెప్పారంటే ఇంటర్మీడియట్ జంక్షన్ పెట్టుకున్నాం. ఇవి రెండు మూడు ఐడెంటిఫై అయ్యాయి. ఇప్పుడు మూడు ఐడెంటిఫై అయిపోతే ఇప్పుడు మన తడి చెత్త, పొడి చెత్త మనం ఇంటి దగ్గర తీసుకుంటాం కదా. ఇక్కడ కూడా కొంచెం ఏమైనా ఉంటే
19th ward ఇంతకుముందు చెప్పారు, ఫోర్త్ వార్డు ఉంది.
నోట్ చేసుకుంటాం.
ఏమంటున్నాను
ఈ వారంలో.
చెప్తున్నా, నెక్స్ట్ టైం డాగ్ బైట్ అయితే మాత్రం మీ ఏరియాలో సస్పెండ్ అవుతారు జవాన్స్. మెయిన్గా ఇవి అయ్యేది మీరు పట్టించుకోకపోవడం వల్ల, మీ శానిటేషన్ సరిగా జరగకపోవడం వల్ల, ఎవరో ఇంటి వాళ్ళు బయట చెత్త వేసి సరిగా లేకుండా అవుతున్నాయి కాబట్టి you will be first suspended. మీ ఏరియాస్లో ఇట్లా ఏవైనా డాగ్స్ ఉండి చెత్త కనిపిస్తుంటే మాత్రం ఇమీడియట్గా మీరు స్టెప్స్ తీసుకొని అది చేయండి. నెక్స్ట్ చెప్పండి,
చేస్తాం మేడం. కానీ డే బై డే వస్తుంది మేడం. కొంతమంది ఆ డబ్బులు ప్రాబ్లం వల్ల ఇవ్వరు మేడం. స్లమ్ మూడు స్లమ్ ఏరియా సార్.
రిక్షా కాలేజ్ మాకు ఉన్నప్పుడే అనుకున్నాం మేడం, ఎవరు ఇస్తారు? రిక్షా కాలేజ్ ఉన్నది మాకు ఉంది అక్కడ. అందులో సగం చేస్తే సగం.
బయటనే ఇస్తారు మేడం. ఓపెన్ ప్లేస్ అంటే ఓపెన్ ప్లేస్ ఉంటుంది మేడం. ఎక్కువ ఆటో వచ్చినా కానీ
మీకు ఎందుకు ఉద్యోగం ఇవ్వాలో?
డైలీ 1 hour,
మీరు ఊరికే బయట తిరగడానికా? మీ పని ఏమి?
daily 1 hour 2 hours auto కూడా తిరుగుతుంది.
ఆ టైఅప్ చేయాల్సిందే. మళ్ళీ నెక్స్ట్ డే బయట ఆటో తిరుగుతున్నా కూడా.